ఈరోజు ఆయనకైనే కడియం బ్రాండ్ అంట. ఏంది కడియం బ్రాండ్ అంటే? పార్టీలు ఫిరాయించడం Kadiyam brand. T D P N T Rama Rao కాళ్ళు పట్టుకొని టికెట్ తెచ్చుకొని ఆరు నెలలు దాటలే చెప్పులు ఇసిరేసిండు ఎన్టీ రా వైస్రాయ్ హోటల్లో. చంద్రబాబు సంకలకి వచ్చిండు, అక్కడి ఆయనకెందు బోర్డు పొడిచి అవకాశవాదంగా మళ్ళా కేసీఆర్ దగ్గరకు వచ్చి పది సంవత్సరాలు పది సంవత్సరాలు అన్ని పదవులు రాజ్యాంగబద్ధంగా అన్ని పదవులు అనుభవించి తిన్నింటి వాసాలు లెక్కబెట్టినట్టు బ్లాక్మెయిల్ చేసి ఆయన ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకొని డబుల్ బ్లాక్మెయిల్ చేసి బిడ్డకు ఎంపీ టికెట్ పార్టీ ఫండ్ తీసుకున్న తర్వాత జంపు చేయాలని కాంగ్రెస్ పార్టీలోకి. ఇది ఆయన బ్రాండ్ ఇమేజ్ ఏంటంటే పార్టీ ఫిరాయింపులు ఛాలెంజ్. రేపు కనుక కడియం శ్రీహరి బిడ్డను మోదీ గారు పిలిచి చిన్న సామాజిక వర్గం బయలుదేరని చెప్పుకున్న ఒక చిన్న సామాజిక వర్గం డాక్టర్ అమ్మవు నువ్వు, నీకు మంత్రి పదవి ఇస్తున్నాను కనుక మోడీ అనేది ఉంటే కూతురు తండ్రి జంపు జలాని, అది ఆయన బ్రాండు. ఆయన బ్రాండు పార్టీ ఫిరాయింప జీవితం మొత్తం కూడా పార్టీ ఫిరాయించిండు తప్ప ముప్పై సంవత్సరాల కాలంలో గ మన గణపూర్ కానీ వరంగల్ జిల్లాకు కానీ ఏ ఒక్కటి కూడా ఆయన మార్కుగా కడియం శ్రీహరి మార్క్ గీద అనేటట్లేదు. ఈరోజు కేసీఆర్ గారి ఆశీస్సులతో వరంగల్కు కాళోజీ హెల్త్ యూనివర్సిటీ తీసుకొచ్చినాం, అది బ్రాండ్ అంటే. అదేవిధంగా నూట యాభై మంచాల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తీసుకొచ్చినాం, అది రాజన్న బ్రాండ్ అంటే. అదేవిధంగా paediatric intense care unit fifty bedded intense care unit తీసుకురావడం ఇరవై మూడు కోట్లతోటి, అది బ్రాండ్ అంటే. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అధికార కాంగ్రెస్ పార్టీ పదిహేను ఏళ్ళ సీనియారిటీ కాంగ్రెస్ వదిలిపెట్టేసి తెలంగాణ జెండా పట్టుకొని కేసీఆర్ సిటికెనీళ్ళు పట్టుకొని తెలంగాణ ఎంబడి తిరగడం, అది బ్రాండ్ అంటే. జనగాం జిల్లా సాధన కోసము నా రాజకీయ జీవితాన్ని జీవితాన్ని పణంగా పెట్టి జనగాం జిల్లా ఏర్పాటు చేసినాం, అది బ్రాండ్ అంటే. గణపురం నియోజకవర్గంలో తొమ్మిది రిజర్వాయర్లను నిర్మించి లక్ష యాభై మూడు వేల ఎకరాలకు నీళ్ళు అందిస్తున్నాము, అది బ్రాండ్ అంటే. గణపురం రైల్వే ఫ్లైఓవర్ తీసుకొచ్చినాం, అది బ్రాండ్ అంటే. అరే ఒక్కటంటే ఒక్క పని చేయకుండా ఓన్లీ కులాన్ని అడ్డం పెట్టుకొని రాజ గ్రూపు రాజకీయాలు చేసుకుంటూ నమ్మ మొత్తము ఏదో ఒక మిస్మరేజం చేసి అధినాయకునికి దగ్గరయ్యి ఉండకూరు ముచ్చట్లు చెప్పి ఈరోజు అందలం ఎక్కిన పరిస్థితి మనకు కొట్టొచ్చినట్టు చూసిన అనేక సందర్భాలలో.